హాయ్ అండి అందరికీ. మనకి సమ్మర్ అనగానే ముందుగా గుర్తొచ్చే దానిలో ఆవకాయ కూడా ఒకటి కదండి. ఆవకాయ అంతా కూడా సమ్మర్లోనే మనం పట్టుకుంటూ ఉంటాము. నేను దీనికోసం ఒక కప్పు వచ్చి మెంతులు ఫ్రై చేసుకుని పొడి చేసుకున్నాను. అలాగే ఒక జీలకర్ర కూడా ఒక కప్పు తీసుకుని ఫ్రై చేసుకుని ఉంచుకున్నాను. మిగిలిన పచ్చళ్ళకి అన్నిటికీ ఉంటాయని చెప్పేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకున్నాను. తర్వాత మామిడికాయలు బాగా మనం వాటర్లో బాగా కడుక్కోవాలండి. జిడ్డు అటువంటిది ఏం లేకుండా కడుక్కుని తర్వాత పొడి క్లాత్ తోటి బాగా తుడిచేసుకోవాలి, తడి లేకుండా. తుడుచుకున్న తర్వాత కొంచెం ఆరనివ్వాలండి. ఇవి ఆరిపోయినాయి, గొండి ఇలా ఉంటుంది ఆరిపోయిన తర్వాత. నేను ఇది కత్తిపీట ఇంట్లోనే కట్ చేసుకుందాం అని చెప్పేసి అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నానండి ఆవకాయ కత్తిపీట. మాకు ఇక్కడ చెన్నైలో బయట కట్ చేసిన చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తారు, కరెక్ట్గా కట్ చేయరు. అందుకని చెప్పేసి ఇంట్లోనే కట్ చేసుకుందాం అని చెప్పేసి నేను ఇలాగా ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి కొంచెం షార్ప్ ఉంటుందండి, మనం చూసుకుని జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇంకోటి హ్యాండిల్కి వచ్చి వుడ్ ఉంది, వుడెన్ది మనం ఫిక్స్ చేసి పెట్టారు. కొంచెం కేర్ఫుల్గా మనం కట్ చేసుకోవాలి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను పక్కా కొలతలతో ఆవకాయ ఎలా పట్టుకోవాలో మీకు కరెక్ట్గా చెప్తాను. ఎవరైనా మనం పట్టేసుకోవచ్చండి ఇంట్లో ఈజీగా. ఇలాగ ముందుగా రెండు చెక్కల కింద కట్ చేసుకోవాలి. మాకు అప్పుడే కొంచెం కొంచెం కలర్ కూడా వచ్చేసినాయి అండి. నేను అన్నీ కట్ చేసి కొంచెం బాగున్నాయే తీసుకున్నాను, బాగా కలర్ వచ్చినాయి. ఇంకా నేను ఆవకాయకి యూస్ చేయలేదు. ఇలా ఎల్లో కలర్లో వచ్చేసినాయి ఏంటంటే తీపి వస్తాయి అన్నమాట, అందుకని చెప్పేసి నేను పక్కన పెట్టేశాను. ఫస్ట్ కట్ చేసినవి అన్నీ అలాగా పండిపోయినట్టుగా ఉన్నాయండి. ఇంకోండి ఇలాగ మనం తీసుకుంటే సరిపోతుంది. ఒక చెక్క వచ్చి మూడు చీరికల కింద కట్ చేసుకోవాలి. అది ఒక్కొక్కటి నేను ఒక నాలుగు పీసెస్ కింద కట్ చేసుకున్నాను అనమాట. మనకి ఇంకా పెద్ద సైజు కావాలన్నా పెద్ద సైజు కట్ చేసుకోవచ్చండి, చిన్న సైజు కావాలంటే చిన్న సైజు కట్ చేసుకోవచ్చు. నేను ఇది మీడియం సైజులోనే కట్ చేసుకున్నాను. ఇవి కొత్తది కాబట్టి నేను కొంచెం స్లోగానే కొంచెం కట్ చేశానండి.
నాకు ఇది కట్ చేయడం అయిపోయింది. ఇంకోండి ముక్కలు ఈ విధంగా కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఒక ఈ డబ్బాతోటి నేను ముక్కలు ఎన్ని ఉన్నాయో కొలుచుకోవాలండి. ఫస్ట్ మనం కారం, ఉప్పు అలాగే ఆవపిండి కరెక్ట్గా వేసుకోవాలి కదా. ఇవి ఎన్ని డబ్బాలు అయినాయో మెజర్మెంట్కి మెజర్మెంట్ డబ్బా కింద నేను ఇది పెట్టుకున్నాను. నాకు ఇది కరెక్ట్గా ఎనిమిది డబ్బాలు వచ్చినాయి అండి. ఇప్పుడు మనం ముక్కలు అన్నీ రెడీ చేసుకుని, అలాగే జాడీ కూడా నేను జాడీలో పడదామని జాడీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుని ఎండలో ఆరనిచ్చి పొడిగా చూసుకోవాలండి, తడి లేకుండా. ఇప్పుడు మనం కారం అదంతా కొలుచుకుందాం. ఇది కర్ణాటక కారం అండి. నేను ఫోన్ చేస్తే పంపిస్తూ ఉంటారు మాకు. నేను ఒక ఎయిట్ ఇయర్స్ నుంచో టెన్ ఇయర్స్ నుంచో వాడుతున్నానండి ఆవకాయ కారం. అంటే వాళ్ళు పంపిస్తారు, కొంచెం బరకగా ఉంటుంది. ఇంకోండి మంచి ఎర్రగా కూడా ఉంటుంది. ఈ డబ్బాతో నేను ఒకటిన్నర డబ్బా వచ్చి కారం తీసుకున్నానండి. అది ఎనిమిది డబ్బాలు ముక్కలు అయినాయి కదా, ఒకటిన్నర డబ్బా వచ్చి కారం తీసుకోవాలి. ఇది మామూలుగా మనం ఎక్కడైనా సరే ఆవకాయ మిరపకాయలు ఆడించుకోవచ్చండి, అది కొంచెం ఘాటు తక్కువ ఉంటుంది. అలాగే ఆవాలు బాగా క్లీన్ చేసుకుని ఎండలో పెట్టుకున్న ఆవాల్ని పొడి చేసుకున్న పొడి వచ్చి ఒక నేను కారంలో సగం అనమాట, ముప్పావు డబ్బా, త్రీ ఫోర్త్ డబ్బా వేసుకోవాలి. అలాగే సాల్ట్ వచ్చి నేను హాఫ్ డబ్బా వేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు వచ్చి నేను హాఫ్ కేజీకి ఎక్కువే తీసుకున్నాను. ఒక వంద గ్రాముల వరకు ఇలా దంచుకుని అది బరకగా మిక్సీ పట్టుకుని వేసుకున్నాను. ఇది పావు కప్పులో సగం వచ్చి జీలకర్ర పొడి, సగం మెంతి పొడి కూడా వేసుకోవాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని, అలాగే అది వెల్లుల్లిపాయలు కూడా పైన పొట్టు తీసుకున్న ఉన్నాయి, మనం మిక్స్ చేసుకోవాలి.
ఇది వెల్లుల్లిపాయలు కూడా ఆవకాయలో బాగా ఊరి బాగుంటుందండి టేస్ట్ కూడా, అందుకని చెప్పేసి నేను ఎక్కువ వెల్లుల్లిపాయలు ఒలుచుకుని వేసుకున్నాను. దీనికి నేను నువ్వుల నూనె వేసుకుంటున్నానండి, గానుగ పట్టించిన నూనె. అలాగే ఈ మసాలా కారంలో కూడా కొంచెం వేసుకోవాలి, జాడీలో కూడా కొద్దిగా వేసుకోవాలి. ఒక జాడీలో ఒక వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాముల వరకు ముందు వేసుకోవాలి. ఇదిగోండి, ఇది దీనిలో ఆయిల్ వేసుకుంటే మనకి ముద్దగా ఇలా ఉంటే సరిపోతుంది ముక్కలకి పట్టేలాగా, అందుకే కొంచెం ఆయిల్ మిక్స్ చేసుకున్నాను నేను. ఇప్పుడు కొన్ని కొన్ని ముక్కలు వేసుకుని ఈ మసాలా అంతా పట్టేలాగా మనం కలుపుకొని జాడీలో వేసుకోవాలండి, కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకుంటూ. అప్పుడు మనకి మసాలా అంతా ముక్కల్లోకి బాగా వెళ్తుంది అనమాట. వెళ్ళి మామిడికాయ ముక్కలు అది బాగా ఊరుతాయండి. మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఆవకాయ, మన కొలతలు అవి కరెక్ట్గా మనం గుర్తుపెట్టుకుంటే. అలాగే మామిడికాయ ముక్కలతో ధనియాల ఆవకాయ కూడా చేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది ధనియాల ఆవకాయ కూడా. మీకు అది కూడా ఒక వీడియో చేసి పెడతాను తర్వాత. ఇదిగోండి మొత్తం చూసారా, మసాలా కూడా ఎక్కువ అవ్వలేదు, అలాగే తక్కువ కూడా అవ్వలేదు. ఈ జాడీలోకి ఫస్ట్ పైకున్న తర్వాత మూడు రోజులు ఊరేటప్పటికి మనకి కిందకి దిగిపోతుందండి, అందుకు పర్లేదు, పై వరకు అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలి. నేను మొత్తం వచ్చి ఒక లీటర్ వేసానండి. ఇప్పుడు తర్వాత మనం కలుపుకున్న తర్వాత అప్పుడు మిగిలింది కలుపుకోవచ్చు. ఇది ఎక్కువ వేసినా ఏంటంటే పైకి పొంగిపోతూ ఉంటుంది, అందుకని చెప్పేసి వన్ లీటర్ వేసుకున్నాను. ఇలా మూత పెట్టేసి ఒక త్రీ డేస్ ఇలా ఊరనివ్వాలి మనం. ఇంకోండి త్రీ డేస్ అయిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చింది చూసారా, ముక్కలన్నీ కిందకి దిగిపోయినాయి. ఇప్పుడు మనం ఒక పెద్ద గిన్నెలోకి మనం వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి, కారం అంతా పట్టేలాగా. అంటే ఈ మసాలా అంతా ఒక చోట, ముక్కలు ఒక చోట అలా ఏమన్నా ఉంటే మొత్తం మిక్స్ అవుతుంది అనమాట. త్రీ డేస్ ఊరనిచ్చి నేను ఫోర్త్ డే మిక్స్ చేసుకుంటున్నానండి.
మంచి మూత తీయగానే మంచి అరోమాతో చాలా బాగుంటుంది టేస్ట్ అంతా, స్మెల్ అంతా కూడా. మనకి ఓపెన్ చేయగానే నోట్లో నీళ్ళు ఊరుతూ ఉంటాయండి. ఇదో గిన్నెలోకి తీసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు ఏమన్నా తగ్గినా కూడా ఈ టైంలో మనం మిక్స్ చేసుకోవచ్చు. మనం ఉప్పు మిక్స్ చేసుకున్నప్పుడు ఎప్పుడు ఏంటంటే కొంచెం తక్కువగానే మిక్స్ చేసుకోవడం మంచిదండి. ఎక్కువైతే మనం ఏం చేయలేం, కానీ తక్కువైతే మళ్ళీ మనం మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకోండి జాడీలోకి కొంచెం కొంచెంగా మళ్ళీ వేసేసుకుంటున్నాను నేను. ఇది కొన్ని రోజులు అయిన తర్వాత మనం ఒక చిన్న చిన్న బాటిల్స్లోకి పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు ఇలాగే ఇదే కలర్తో ఉంటాయండి. ముక్కలు కూడా ఫ్రెష్గా ఉండి బాగుంటుంది. నేను కొన్ని రోజులు ఇలా జాడీలో ఉంచి తర్వాత బాటిల్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇక్కడ నేను చేసిన ఆవకాయ అంటే మా ఫ్రెండ్స్ అందరికీ చాలా ఇష్టం అండి. చాలా ఇష్టంగా తింటారు అందరూ కూడా. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీరు చేసిన ఆవకాయ కూడా ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇప్పుడు ఇంకోండి మనం కొంచెం వేసుకున్న తర్వాత నేను కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఆవకాయ వేసుకుని మనకేంటంటే పైన ముక్కలు కనిపించకుండా ఆయిల్తో కవర్ అయ్యేలా ఉంటే వన్ ఇయర్ అయినా ఇలాగే ఉంటుందండి. తర్వాత టిష్యూ పేపర్తో మొత్తం అంతా తుడిచేసుకోవాలి. తడి క్లాత్తో కాకుండా టిష్యూ అయితే మనం బాగా పీలుస్తుంది కదండి. ఇలా మూత పెట్టేసుకుని ఇప్పుడు మనం క్లాత్ వేసుకుని వాసం కట్టుకుందాం. ముందు అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ఇలాగే కట్టుకునేవారండి, ఎందుకంటే స్మెల్ బయటికి వెళ్లకుండా ఆవకాయ ఫ్లేవర్ అంతా కూడా అలాగే ఉంటుందని చెప్పి ఇలా కడతారు. ఒక వైట్ క్లాత్ తీసుకుని ఇలా కట్టాను అనమాట. ఇదిగోండి ఆవకాయ రెడీ అయిపోయింది. అలాగే మిగిలింది కూడా నేను ఇది త్రీ ఫోర్త్ పెట్టాను కదండి జాడీలో, మిగిలింది ఒక చిన్న బాటిల్లో పెట్టుకుంటే మనం డైలీ వాడుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. నేను ఈ బాటిల్లోకి తీసుకున్నాను. దీనిలో కొంచెం రైస్ కలుపుకుని చూస్తే ఉప్పు కారం అంతా కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి రైస్లో కూడాని. ఇది నేను లాస్ట్ ఇయర్ పెట్టుకున్న ఆవకాయ అండి, ఫ్రిడ్జ్లోంచి తీసాను. చూసారా కలర్ అది కూడా ఎక్కడా చేంజ్ అవ్వలేదు. అలాగే ముక్క కూడా మెత్తగా అవ్వకుండా గట్టిగానే ఉంది ఫ్రిడ్జ్లో ఉన్నందుకు. మనకి బయట ఉంచితేనే ఇలా మెత్తగా అయిపోద్దండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏమీ అవ్వదు. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్.